మళ్ళీ Jagan రావాలి, మళ్ళీ Jagan గెలవాలి. ఒకవేళ రేపొద్దున్న జమిలీ ఎన్నికలు వస్తే 27లోనో 28లోనో అతి తక్కువ టైంలో మళ్ళీ Jagan అధికారంలోకి వచ్చేస్తారు అని కలలు కనేవాళ్ళు కూడా లేకపోలేదు. కలలు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే జరగబోయేదాన్ని ముందే పాజిటివ్గా ఊహించుకుంటే ఖచ్చితంగా అది కలే అవుతుంది, అది జరుగుద్దా లేదనేది చెప్పలేం. దీనికి ఉదాహరణ 2024 ఎన్నికల ముందు వైసీపీ నాయకులు కన్న కలలు 175కి 175 స్థానాలు వచ్చేస్తాయని చెప్పి చాలా గాంభీర్యపు ప్రకటనలు చేశారు. కానీ ఏమైంది? అసలు ఊహించారా 11 వస్తాయని? అది కలే అవుతుంది. ఇప్పుడు కూడా అంతే, మళ్ళీ Jagan రావాలి అంటే మళ్ళీ వచ్చేస్తారు, ఇక తిరిగిలేదు. ఆయన చెప్పిన డైలాగులు కూడా వెలుతురు వెళ్ళిన తర్వాత మళ్ళీ చీకటి వస్తుంది, ఎప్పుడూ చీకట్లో ఉండవు, మళ్ళీ వెలుతురు వస్తుంది అంటే కరెక్టే. అది సృష్టి ధర్మం, అది రాజకీయ ధర్మం కాదు. సృష్టి అలా జరుగుతూ ఉంటుంది. చీకటి వెళ్ళిపోద్ది, మళ్ళీ సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడు అస్తమిస్తాడు, మళ్ళీ చంద్రుడు వస్తాడు. కానీ రాజకీయాలు అలా ఉండదు. ఒక్కొక్కసారి అలా ఉంటే మరి కంటిన్యూగా నరేంద్ర మోడీ ఎందుకు అధికారంలోకి వస్తున్నారు 3 సార్లు? ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఎందుకు వస్తున్నారు కంటిన్యూగా? ఇప్పుడు మహారాష్ట్రలో మళ్ళీ బీజేపీ ఎందుకు మళ్ళీ కొలువు తీరుతోంది కంటిన్యూగా? అక్కడ కూడా మళ్ళీ చీకటి రావాలి కదా, అక్కడ వెళ్ళిపోయి ఇంకో పార్టీ రావాలి కదా. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఓకే, పాజిటివ్గా ఆలోచించడంలో తప్పేం లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక డెడ్లీ కాంబో అంటే తెలుగుదేశం పార్టీ, Janasena, భారతీయ జనతా పార్టీ ఈ మూడు కలిస్తే గనక ఈ మూడింటిని కొట్టడం అసాధ్యం అని చెప్పి వైసీపీకి ఆల్రెడీ తెలిసిపోయింది. 2014లో ఇదే కూటమిని కొట్టలేకపోయింది వైసీపీ, 63 స్థానాలకు పరిమితమైంది. 2019లో ఎందుకు గెలిచారంటే కూటమిగా లేదు, అక్కడ విడివిడిగా ఉన్నారు కాబట్టి ఈజీగా కొట్టగలిగారు. ప్లస్ ఆయనకు అప్పుడు ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, Jagan మీద కొన్న పాజిటివ్, ఈ రెండు కలిసి వచ్చినాయి. 2024లో మళ్ళీ కూటమి కట్టారు. ఆ కూటమిని కొట్టడం సాధ్యం కాదని చెప్పి మరోసారి రుజువైంది. ఇప్పుడు మళ్ళీ రేపొద్దున ఓకే 27 వచ్చినా 29 వచ్చినా ఇప్పటికే Janasena చెప్తోంది, టీడీపీ చెప్తోంది, ఈ కూటమి ఇలాగే ఉంటుంది 10 ఏళ్ల పాటు, 10 కాలాల పాటు, అసలు మేము విడిపోయేది లేదు. అంటే ఎంత డెడ్లీ కాంబోను కొట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడాలి. ఒకవేళ ఈ కాంబోను కొట్టగలిగితే ఇంకా Jagan తిరుగులేదు అనేది మొన్న కూడా అలాగే అనుకున్నారు. ఇలా ముగ్గురు కలిశారు, ఇప్పుడు కూడా కొడితే ఇంకా Jagan తిరుగులేదు, మరో 10 ఏళ్ళు 30 ఏళ్ళు జగనే సీఎం ఆంధ్రప్రదేశ్కి అనుకుని. కానీ ఈ కూటమి కలిసి చిత్తు చిత్తుగా కొట్టేసింది, ఆయన్ని ఓడించేసింది, వాళ్ళు గెలిచేశారు. మళ్ళీ ఈ కాంబోకి బీటలు వారితే తప్ప Jagan కి మళ్ళీ అధికారం వస్తుందో రాదో చెప్పలేని పరిస్థితిలో ఉంది అనేది ఇప్పటికే చాలామంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే కేంద్రం సపోర్ట్ అనేది చాలా కీలకం. ఎక్కడికక్కడ మిగిలిన రాష్ట్రాల్లో చూసినా, సౌత్లో చూసినా, దక్షిణాదిలో చూసినా భారతీయ జనతా పార్టీ డెవలప్ అవ్వాలనుకుంటుంది ఇండివిజువల్గా.
కాకపోతే ఈ కూటమి అనే దాన్ని జస్ట్ ఒక బ్రిడ్జ్గా మాత్రమే వాడుకుంటుంది భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు మహారాష్ట్రలో లాస్ట్ టైం జరిగింది అదే, షిండేని అడ్డు పెట్టుకొని శివసేనలో చీలిక తెచ్చి అనుకోకుండా షిండేకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఇప్పుడు మళ్ళీ శివసేన తరపున షిండేని బరిలోకి దింపి కేవలం 50 స్థానాలకే పరిమితం చేసి ఇప్పుడు 132 స్థానాలు భారతీయ జనతా పార్టీ దక్కించుకొని ఇప్పుడు అధికారాన్ని బీజేపీ దక్కించుకునే వ్యూహం. అంటే ఎక్కడికక్కడ మిగిలిన రాష్ట్రాల్లో లేదంటే దక్షిణాదిలో సౌత్లో భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా చిన్న చిన్నగా సపోర్ట్ చేసుకుని మెల్లమెల్లగా పైకి లేవాలనుకుంటే తప్ప వేరే పార్టీకి అవకాశం ఇవ్వదు ఖచ్చితంగా. ఇప్పుడు కూటమి కట్టిన కారణం అదే. అసలు ముందు కూటమి కట్టరన్నారు. ఒకప్పుడు నరేంద్ర మోడీని బూతులు తిట్టాడు Chandrababu, కూటమి కట్టరన్నారు. కానీ ఏమైంది, 2024 ఎన్నికల ముందు అందరూ కలిసిపోయారు. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డిని కొట్టాలనుకున్నారు, ముగ్గురు కలిశారు, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు బీజేపీ బయటకు వచ్చి Jagan తో కలుస్తుందా అంటే చెప్పలేం. అలాగే Jagan బీజేపీతో కలుస్తారా అంటే అది కూడా చెప్పలేం. కాంగ్రెస్తో కలిసి వెళ్తారా అంటే ఆయన కాంగ్రెస్ బద్ధశత్రువు వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డికి, అది కలవడం అసలు అసాధ్యం. అక్కడ పైగా షర్మిల ఉన్నారు పీసీసీ చీఫ్గా. ఈయన మళ్ళీ సింగిల్గా వెళ్ళడం తప్ప వేరే దారి లేదు. ఇలాంటి టైంలో ఆ డెడ్లీ కాంబోని కొట్టి ఈయన మళ్ళీ నిలవడం అంటే గెలవడం అంటే సాధ్యమేనా? దానికి సంబంధించి అందుకు తగ్గ పోరాటం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ప్రజలను మెప్పించగలిగితే కానీ అది సాధ్యం కాదు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.